Hi everybody, welcomes to health tips by Bharathi. ఈ రోజుల్లో ఎక్కువగా చిన్న పిల్లల్లో ఐరన్ తక్కువగా ఉండడాన్ని గమనిస్తున్నాము. ఇలా ఐరన్ తక్కువగా ఉండడం వలన పిల్లల్లో అభివృద్ధి మందగిస్తుంది, ఎదుగుదల మందగిస్తుంది. ఇటువంటి పిల్లలు నీరస నీరసంగా మరియు నిరుత్సాహంగా ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో మనము ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు మరియు నియమాల గురించి డిస్కస్ చేద్దాము. కూరగాయలు: పాలకూర, మెంతి ఆకులు, బీట్రూట్, మునగాకు మరియు మునక్కాయలులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇతర కూరగాయలతో పాటు ఈ కూరగాయలను కూడా పిల్లలకి ఎక్కువ మోతాదులో ఇవ్వడం వలన ఐరన్ అనేది మనకి ఎక్కువగా లభిస్తుంది. పండ్లు: ఖర్జూరం, ద్రాక్ష, ఆప్రికాట్, నిమ్మకాయ, అంజీరా, దానిమ్మ వీటిలో ఐరన్ అనేది ఎక్కువగా మనకి దొరుకుతుంది. ఇతర పళ్ళుతో పాటు ఈ పండ్లను కూడా పిల్లలకు ఎక్కువ మోతాదులో ఇవ్వండి. ఆహార పదార్థాలు: నల్ల శనగ. ఈ నల్ల శనగలు ఉడి ఉడకబెట్టి కానీ లేక మొలకలెత్తించి కానీ పిల్లలకు పెట్టడం వల్ల ఐరన్ అనేది ఎక్కువగా లభిస్తుంది. జొన్నలు, సాములు, రాగులు లేదా చిరుధాన్యాలతో చేసినటువంటి ఆహార పదార్థాలను పిల్లలకు మీరు ఇస్తూ ఉండాలి. గుడ్లు, మాంసాహారం. ఈ మాంసాహారంలో లివర్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవాలి. బెల్లం. ఈ బెల్లంలో ఎక్కువగా ఐరన్ ఉంటుంది. కాబట్టి పిల్లలకు బెల్లంతో చేసిన నువ్వుల లడ్డు, అదేవిధంగా వేరుశనగతో చేసిన చెక్కీలు లాంటివి పిల్లలకు ఎక్కువ మోతాదులో ఇవ్వండి. వీటిలో ఎక్కువగా ఐరన్ అనేది లభిస్తుంది. మనము పైన చెప్పిన ఆహార పదార్థాల్లో ఉన్న ఐరను మన బాడీలో అబ్జర్బ్ కావాలంటే మనం కొన్ని నియమాలు పాటించాలి. మనం తిన్న నిమ్మరసము మనం తినే ఆహార పదార్థాలతో కలిపి తినాలి. నిమ్మరసంలో ఉన్న వైటమిన్ సి ఆహార పదార్థాల్లో ఉన్న ఐరన్ని మన బాడీకి అబ్జర్బ్ అయ్యేటట్లు ప్రేరేపిస్తుంది. సమతుల్య ఆహారం తీసుకోవాలి. ఐరన్ ఒకటే కాకుండా పిల్లలకు ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండే విధంగా ఆహారాన్ని ప్లాన్ చేసుకొని పిల్లలకు మనము బ్యాలెన్స్ డైట్ ఇస్తూ ఉండాలి. టీ, కాఫీ ఎక్కువగా తాగొద్దు, పిల్లలకు అస్సలు ఇవ్వకూడదు. పెద్దవాళ్ళు కూడా ఈ కాఫీ, టీను మానడం మంచిది. సరైన నిద్ర, వ్యాయామం అందరికీ అవసరమే. Thank you friends for watching. Please subscribe my channel Health Tips by Bharathi.